Mass TV news కి స్వాగతం. హిందూపురం నియోజకవర్గం లేపాక్షి మండల కేంద్రంలో జయహో బీసీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఉమ్మడి హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బీకే పార్థసారథి హాజరయ్యారు.
అనంతరం పార్థసారథి మాట్లాడుతూ బీసీలకు పెద్దపీట వేసింది తెలుగుదేశం పార్టీ. చట్టసభల్లో రిజర్వేషన్లు తీసుకొచ్చి నాయకులను తయారు చేసిన విశ్వవిద్యాలయం తెలుగుదేశం పార్టీ అని కొనియాడారు. అదేవిధంగా వచ్చే ఎన్నికల్లో హిందూపురం శాసనసభ అభ్యర్థి నందమూరి బాలకృష్ణ పార్లమెంటు అభ్యర్థిగా నాకు రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేసి వేయించి అఖండమైన మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గారు. అదేవిధంగా ఈనాడు చంద్రబాబు నాయుడు గారు కూడా అట్టడుగు కులాలకు చెందినటువంటి వ్యక్తులు కూడా ప్రాధాన్యత ఇచ్చి, అవకాశాలు ఇచ్చి, పాలనలో భాగస్వామ్యం చేసి వాళ్ళను కూడా నడిపించడం కూడా జరుగుతా ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాలన ఒక దుర్మార్గమైనటువంటి పాలన, ఒక అస్తవ్యస్తమైనటువంటి పాలన ఈ రోజు చూస్తా ఉన్నాం. పదమూడు లక్షల కోట్లు ఈ రోజు అప్పులు చేసి కుప్పలు పెట్టాడు. అప్పులు చేసేది గొప్పగా గొప్ప కాదు, ఆ ఏదైనా కానీ సంపదను సృష్టించి ఆ సంపదను ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టిస్తారు, ఆ సంపదని సంక్షేమ కార్యక్రమాలకి, అభివృద్ధి కార్యక్రమాలకి వెచ్చిస్తారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అప్పుల మీద అప్పులు పెట్టేసి ఒక వెనిజులా రాష్ట్రం ఉండేది ప్రపంచంలో. ఆ వెనిజులా రాష్ట్రంలో దేశ ప్రపంచంలోనే సంపన్నమైనటువంటి దేశం. ఆ దేశం ఈ రోజు అడగతినే దేశంగా తయారైందంటే ఇట్లా పిచ్చి వాళ్ళు పాలిస్తేనే ఆ విధంగా ఉంటుంది. ఈయనకు అవగాహనలా, ఆలోచనలా, తలకాయ లేదు. ముఖ్యంగా ఈ రోజు ఒక విజన్ ఉండాలి, భవిష్యత్తు ముందు చూపు ఉండాలి. ఆ ముందు చూపు ద్వారానే ఏదైనా కానీ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేదానికి అవకాశం ఉంటుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మనం దాదాపు పదహారు వేల కోట్ల రూపాయలు అప్పున్నటువంటి సందర్భంలో పదవీ బాధ్యతలు చేపట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన శక్తి సామర్థ్యాలతో ఈ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా అభివృద్ధి పథంలో నడిపించినటువంటి వ్యక్తి. కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత చూసామే, ఎన్నో హామీలు ఇచ్చాడు. ఏదో అందరినీ వాడు వైండింగ్ చేస్తామని చెప్పాడు. అది ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడే. మన మడకశిర ప్రాంతాన్ని చూస్తే నీళ్లు తీసుకొచ్చి చెరువులు నింపుతామన్నారు. ఎక్కడ కూడా ఏ ఒక్క చెరువు కూడా నిండలేదు. అట్లా ఒక పరిశ్రమ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పరిశ్రమలు వస్తేనే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మన ప్రాంతం అభివృద్ధి ఉంటుంది. మనకి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కియా పరిశ్రమ తీసుకొచ్చాం. కియా పరిశ్రమ అంటే పదమూడు వేల కోట్ల రూపాయలు వచ్చింది. ఆ పరిశ్రమ అభివృద్ధి చేస్తే డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా యాభై వేల ఉద్యోగాలు వచ్చాయి. మన ప్రాంతంలో భూములన్నీ కూడా ఈ రోజు కోట్ల ధరలు పలుకుతున్నాయంటే కియా పరిశ్రమ వచ్చిన తర్వాత అన్ని ప్రాంతాల్లో కూడా ఈ రోజు అనంతపురం నుండి అప్ టు మనకి లేప లేపాక్షి నారాయణ సిటీ మన భారత వరకు కూడా కోట్ల రూపాయల భూములు ధరలు పెరుగుతున్నాయంటే మన సంపద పెరిగినట్లే కదా, మనం ఆర్థికంగా ఎదుగుదల అయినట్లే కదా. ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి. రేపు భవిష్యత్తులో కూడా మనకి లేపాక్షి నాలెడ్జ్ సంబంధించి దాదాపు ఎనిమిది వేల ఐదు వందల నలభై నాలుగు ఎకరాల భూమి అక్కడ ఉంది. దాన్ని కూడా కొట్టేయాలని రాజశేఖర్, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి బావకి దారాదత్తం చేసేకపోతే మన నాయకుడు ట్రిబ్యునల్ వేయించి అది ఆపివేయించడం జరిగింది. రేపు భవిష్యత్తులో తప్పనిసరిగా ఆ భూమిలో మనకు తెలుసు, పీన్యా బెంగళూరు సిటీలో ఉన్నటువంటి పీన్యా ప్రాంతంలో ఈరోజు పదహైదు కోట్ల ఇరవై కోట్ల ఎకరా భూమి ఉంటే, అదేవిధంగా ఆ సిటీ చాలా కిక్కిరిసిపోతున్నటువంటి తరుణంలో వాళ్ళంతా కూడా ఈ ప్రాంతానికి వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. ఎయిర్పోర్ట్ దగ్గరగా ఉంది, భూమి ధర కోటి రూపాయలు ఇస్తే దాదాపు ఎన్ని కోట్లు అవుతుందో ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి ఈ రోజు పదివేల కోట్ల రూపాయలు విలువ చేసిన భూమి దాన్ని అమ్మేదాన్ని చూస్తే మన నాయకుడే ఆపించడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో తప్పనిసరిగా అక్కడ పరిశ్రమలు తీసుకుని వస్తాం. మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు కూడా చెప్పారు మొన్ననే, దాదాపుగా సౌత్ కొరియాకి చెందినటువంటి ఎవరు ఇండస్ట్రీ ఇండస్ట్రియలిస్టులు అందరూ కూడా వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారని. తప్పనిసరిగా వస్తారు, తప్పనిసరిగా పరిశ్రమలు వస్తాయి. మన ప్రాంతం ముఖ్యంగా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతాయి. దానికి మన యువతి యువకులందరూ కూడా ఉద్యోగాలు వస్తాయి. ఈ రోజు చూస్తా ఉన్నాం, ఎక్కడ డిఎస్సి కండక్ట్ చేశాడా? ఎక్కడ డిఎస్సి కూడా కండక్ట్ చేయాల? నేనే జడ్పీ చైర్మన్ ఉన్నటువంటి సందర్భంలో తొంభై ఐదు నుండి తొంభై తొమ్మిదిలో మూడు డిఎస్సీలు కండక్ట్ చేశాం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో. అదేవిధంగా నందమూరి తారక రామారావు గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారి పీరియడ్ అయితేనేమి ఎనిమిది డిఎస్సీలు కండక్ట్ చేశాం. ఈ రోజు ఈ దుర్మార్గుడు వచ్చిన తర్వాత ఒక డిఎస్సి కూడా ఎక్కడ కండక్ట్ చేయలేదు. ఉద్యోగాలు నాలుగు లక్షలు ఇస్తానని చెప్పాడు, అవి వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాడు, ఐదు వేల రూపాయలు జీతం వచ్చే ఉద్యోగాలు. మా నాయకుడు ఒకటే చెప్తున్నారు, ఇరవై లక్షల ఉద్యోగాల్ని సృష్టిస్తాం, తప్పనిసరిగా అందరికీ ఉద్యోగ భద్రత కల్పిస్తామని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా యాభై సంవత్సరాలు పైన ఉన్నటువంటి వాళ్ళకి పెన్షన్ కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. గ్రామాల్లో మన సూపర్ సిక్స్ కూడా అందరూ కూడా మొత్తం రచ్చబండ గారు కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. రైతులు కూడా ఇరవై వేల రూపాయలు తొలకరి వర్షాలు పడితేనే మీ అకౌంట్ వేయడం జరిగింది. అదేవిధంగా మన ఆడబిడ్డలకి ముఖ్యంగా దీపం పథకం కింద ఆనాడు దీపం పథకం తీసుకొచ్చింది నందమూరి చంద్రబాబు నాయుడు గారే. తర్వాత ఈ రోజు మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు చదువుకున్నటువంటి చదువుకున్నటువంటి వాళ్ళు ఇంట్లో ఉండే డిగ్రీ పాస్ అయితే వాళ్ళకి నెలకు మూడు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా తల్లి దీవెన కింద ముఖ్యంగా ప్రతి ఇంట్లో ఎంతమంది చదువుతూ ఉంటే నలుగురుంటే అరవై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ఒకరుంటే పదహైదు వేలు, ఆ విధంగా ఆదుకోవడం జరుగుతుంది. ఉచిత బస్సు సౌకర్యం మహిళా సోదరి మనందరూ కూడా అంటే ఇన్ని కార్యక్రమాలు అమలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ముందు ముందు ఆ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆదరణ పథకం ఇచ్చాం, ఆ బీసీలందరికీ కూడా ఆ పనిముట్లు ఇచ్చాం. ఈసారి కూడా ఆ కార్యక్రమాన్ని అమలు చేయడం జరుగుతుంది. బీసీ సబ్ ప్లాన్ ప్రతి సంవత్సరం కూడా పదివేల కోట్ల రూపాయలు వెచ్చించి బీసీలకు సంబంధించినటువంటి కార్పొరేషన్ ద్వారా కూడా నిధులు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు చేశారు దాదాపుగా యాభై అరవై మూడు కార్పొరేషన్లు పెట్టారు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి. ఆ కార్పొరేషన్లకి బొట్టు కాదు కదా తోటి బొట్టు కూడా ఇవ్వలేదు.
ఆ రోజు మనం కార్పొరేషన్ పెట్టాం, కార్పొరేషన్ నిధులు ఇచ్చాం, ఆ కార్పొరేషన్ ద్వారా ఖర్చు చేశాం, అవునా కదా? ఇవన్నీ కూడా ఆలోచన చేయాల. రైతాంగాన్ని కూడా ఆదుకున్నాం. ఆ రోజు డ్రిప్ ఇచ్చాం, స్ప్రింక్లర్లు ఇచ్చాం, గుడ్డకి గొర్రెలు ఇచ్చాం, ట్రాక్టర్లు ఇచ్చాం, అన్ని ఇచ్చి ఆదుకున్నాం. ఈ ప్రభుత్వంలో ఎక్కడైనా ఒక జాయింట్ ఎవరైనా డ్రిప్ ఇచ్చారా? అదేవిధంగా ఆ రోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి కళ్యాణదుర్గంలో ఒక మీటింగ్ ఉండేది. ఆ రోజు రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు వచ్చారు. ఇక్కడికి వస్తే ఆ సందర్భంలో మన మన సార్కి చెప్పారు చంద్రబాబు నాయుడు గారికి, సార్ అనంతపురం జిల్లా కరువు జిల్లా, ఈ కరువు జిల్లాలో పది ఎకరాలు ఉండే వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు, భోజనం జరగదు అని చెప్పి ఆ రోజు రిలాక్సేషన్ ఇప్పించారు. పది ఎకరాలు ఉండే వాళ్ళు కూడా పెన్షన్స్ ఇచ్చాం, అదేవిధంగా రేషన్ కార్డ్స్ ఇచ్చాం. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే మొత్తం పది ఎకరాలు ఉండే వాళ్ళకు కూడా పెన్షన్లు ఇస్తాం, రేషన్ కార్డ్స్ కూడా ఇచ్చి తీరుతాం. ఇవన్నీ కూడా గ్రామాల్లో మీరంతా కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఒక్కటే మిమ్మల్ని కోరేది ఒక్కటే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది. అధికారంలోకి వచ్చినప్పుడు తప్పనిసరిగా ఎలాంటి ఇబ్బందులు లేకోకుండా తప్పనిసరిగా అన్ని కార్యక్రమాలు అమలు చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు రావాలి. చంద్రబాబు నాయుడు గారు వస్తేనే పరిశ్రమలు వస్తాయి.